శివచందన మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చింది. చాలా ఇంపార్టెంట్. పిల్లల మీద సెక్షువల్ అబ్యూస్ జరగటం అనేది చాలా దారుణమైనటువంటి సైకలాజికల్ ప్రభావం చాలా ఉంటుంది. ముఖ్యంగా ఆడపిల్లల మీద చిన్నతనంలో సెక్షువల్ అబ్యూస్ జరిగినప్పుడు ఫ్రిజిడిటీ అనేటువంటి ఒక యాంగ్జైటీ డిజార్డర్ వస్తుంది. ఫ్రిజిడిటీ అంటే మ్యారేజ్ అయిన తర్వాత తన భర్త సెక్స్ కోసం అప్రోచ్ అవుతుంటే తన శరీరం భయంతో బిగుసుకుపోతూ ఉంటుంది. అది అర్థం కాక భర్త తనకి అమ్మాయికి తనంటే ఇష్టం లేదేమో, ఎవరినన్నా ప్రేమిస్తుందేమో ఈ విధంగా తీసుకుంటూ ఉంటారు. గొడవలు అవుతూ ఉంటాయి. వాళ్ళ జీవితంలో సెక్స్ ఎంజాయ్ చేయలేనంత స్థితికి వెళ్ళిపోతారు. పిల్లలు పుడతారు. పిల్లలు పుట్టడానికి సెక్స్కి సంబంధం లేదు. సెక్స్ నుంచి బై ప్రోడక్ట్ రీప్రొడక్షన్ జరగవచ్చు. జస్ట్ స్పెర్మ్ ఎగ్ని రీచ్ అయితే చాలు, పిల్లలు పుడతారు. సో పిల్లలు పుట్టేశారు కాబట్టి వీళ్ళు బాగానే ఉన్నారని అనుకుంటూ ఉంటాము. సో అటువంటి ఇబ్బందులు ఆడపిల్లలకు జరుగుతూ ఉంటాయి. మగపిల్లలకి ముఖ్యంగా హాస్టల్స్లో చిన్నపిల్లల మీద సాంఘిక సంక్షేమ హాస్టల్ కానీ ఈ మధ్య ప్రతి పిల్లలు ఏంటంటే సిటీలోనే ఉంటారు, కానీ ఊరు బయట ఎక్కడో వీళ్ళు పేరెంట్స్ మాస్టర్స్ అవుతారు, ఇద్దరు మాస్టర్స్ అవుతారు, ఎంబీఏ ఒకరు, ఎంసీఏ ఒకరు చదువుతారు. పిల్లలు వాళ్ళ మాట వినట్లేదని హాస్టల్లో ఊరు బయట ఎక్కడో 10th class చదివిన వార్డెన్ ఉంటాడు, అతని కంట్రోల్లో పెడతారు. ఒక రూమ్లో 7 మందిని 8 మందిని పెట్టేసేసరికి ఏమవుతుందంటే అక్కడ అందరూ ఒకే రకమైన హార్మోన్స్ ఉండవు, మగపిల్లలే, కానీ కొందరికి ఎక్కువ హార్మోన్స్ ఉంటాయి. ఆ 10th class వాడికి ఎక్కువ హార్మోన్స్ ఉండొచ్చు. అండ్ ఆ 8th class 7th class పిల్లోడి మీద ఎప్పుడైనా సెక్షువల్ డిజైర్ వచ్చినప్పుడు అతని మీద సెక్షువల్ అటాక్ చేసే అవకాశం ఉంటుంది. మామూలుగా ఇంటర్ కోర్స్ మొత్తం జరగకపోవచ్చు, కానీ అతనికి పెనిస్ రుద్ది తను సాటిస్ఫాక్షన్ పొందుతూ ఉంటాడు. అటువంటప్పుడు ఆ పిల్లవాడు ఏం చేస్తాడంటే తప్పించుకునే ప్రయత్నం చేస్తాడు. కానీ వాడు బలవంతుడు, పెద్దవాడు కాబట్టి ఏమవుతుంది, తప్పించుకోలేకపోతాడు. ఆ తర్వాత రెండోసారి కూడా అలాగే జరుగుతుంది. ఎందుకంటే వీడు చాలా పాలబొగ్గలు ఉన్నాయి, ముద్దుగా ఉన్నాడు, అమాయకంగా ఉన్నాడు, అది చేస్తారు. తర్వాత ఈ ఎవరైతే ఆ యాక్ట్కి గురయ్యారో ఆ పిల్లవాడి మీదకి ఇంకొక పిల్లవాడు ఎవరో 9th class వాడు వచ్చాడు అనుకుందాం. 9th class వాడు వచ్చి వాడిని కొడుతుంటే ఎవరైతే అతన్ని వాడుకున్నాడో అతను ఏం చేస్తాడు, సేవ్ చేస్తాడు. ఎందుకు, తనకి సెక్షువల్గా ఉపయోగపడుతున్నాడు, సేవ్ చేస్తున్నాడు కాబట్టి ఇతను ఏం చేస్తాడు, మరి మూడోసారి ట్రై చేసినప్పుడు తను తప్పించుకునే మార్గం లేదు కాబట్టి యాక్సెప్ట్ చేస్తాడు. కొంచెం భరిస్తే అయిపోయింది కదా యాక్ట్, వాడు పోతాడు, కానీ నాకు వాడు సపోర్ట్ ఇస్తున్నాడు. అలా అలా సబ్మిషన్కి వెళ్ళిపోయి గేస్ కింద తయారవుతూ ఉంటారు. గే అనేది న్యాచురల్ కాదు, ట్రాన్స్జెండర్ న్యాచురల్, గే అనేది కల్చరల్. బాల్యంలో సెక్షువల్ అబ్యూస్ జరిగిన వాళ్ళు అక్కడ లెర్న్డ్ హెల్ప్లెస్నెస్ అంటారు. అంటే తను తప్పించుకునే మార్గం లేక నేను హెల్ప్లెస్నెస్, నాకు హెల్ప్ దొరకదు అనేది నేర్చుకుంటారు. నేర్చుకునేలా గేగా మారి తర్వాత చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. వెస్ట్రన్ కంట్రీస్లో ఏంటంటే గే నార్మల్ అని చెప్పి గేకి కౌన్సిలింగ్ ఇచ్చే వాళ్ళని అరెస్ట్ చేయటం కూడా చేశారు అమెరికా. ఎందుకంటే ప్రభుత్వాలకి, కార్పొరేట్స్కి, పొలిటికల్ లీడర్స్కి లేదా రిలీజియస్ లీడర్స్కి ప్రజలు ఎప్పుడు అల్లకల్లోలంలో ఉండాలి, బాధల్లో ఉండాలి, పిరికితనంతో ఉండాలి.
భయం భయంగా ఉంటే వాళ్ళు నడుస్తూ ఉంటుంది, వాళ్ళ యొక్క స్ట్రాటజీస్ నడుస్తూ ఉంటాయి. కాబట్టి ఇలా గే కూడా నార్మలే. గే మ్యారేజెస్ చూశారు చాలామంది. గే డైవోర్స్ ఎప్పుడన్నా చూసారా? ఎంతమంది గేస్ తర్వాత ఎంత సఫర్ అయ్యారు, ఎంతమంది సూసైడ్ చేసుకున్నారు. ఈ మీడియా బయటకు చెప్పదు, ఎందుకంటే వాళ్ళకి అనవసరం. సో సైకాలజిస్టులకు అర్థమవుతూ ఉంటుంది. చాలామంది ఆ వెస్ట్రన్ నుంచి మన వాళ్ళే ఎన్ఆర్ఐలు అక్కడికి వెళ్ళి జర్మనీలోనో యూరప్లోనో ఉండి అమెరికాలో ఉండి మళ్ళీ ఇక్కడికి వచ్చి ఆ ఎల్జీబీటీ కమ్యూనిటీ ఉంటుంది, ఇంకా చాలా యాడ్ అయింది దానికి. దాంట్లో వీళ్ళు రిలేషన్షిప్స్ ఏర్పరచుకుంటారు. ఏర్పరచుకుని హోటల్కి వెళ్తారు. We had fun అంటారు. నాకు మొదట్లో ఫన్ అంటే తెలిసేది కాదు. జోక్స్ చెప్పుకుని నవ్వుకున్నారేమో కొంచెంసేపు, నేను నా ఫ్రెండ్స్ చెప్పుకున్నట్టు అనుకునేవాడిని. నేను ఊరు నుంచి వచ్చాను కాబట్టి నాకు తెలియదు ఎక్కువ. సో సెక్స్లో పార్టిసిపేట్ చేస్తారు, anal sex, oral sex participate చేస్తారు. తర్వాత కొంతకాలానికి వాడు వెళ్ళిపోయి బ్లాక్ చేస్తారు. బ్లాక్ చేస్తే వీళ్ళు చాలా డిప్రెషన్కి వెళ్ళిపోతారు. ఎందుకంటే ఆడపిల్లలు అనుకోండి ఎవరికో చెప్పుకుని బాధపడతారు, అవసరమైతే మీడియాకు కూడా TV9కో దేనికో వెళ్ళి నాకు ఇలా అతను అన్యాయం చేశాడని చెప్పుకోగలుగుతారు. వీళ్ళు ఎవరికి చెప్పుకోలేరు. చెప్పుకోలేకపోవటం వల్ల వాళ్ళు చాలా మనసులోనే బాధపడుతూ తీవ్రమైనటువంటి డిప్రెషన్కి వెళ్తూ ఉంటారు. కొంతమంది సూసైడ్స్ అటెంప్ట్ చేస్తూ ఉంటారు. చాలా పెయిన్ ఉంటుంది గేకి, చాలా పెయిన్. వాళ్ళు చాలా ప్రేమతో ఉంటారు. వాళ్ళు ఎందుకు జరిగింది ఇట్లా, వాళ్ళు మామూలు నార్మల్ మేల్, కానీ వాళ్ళకి ఏమైందంటే కల్చరల్లీ అంటే జరిగిన ఇన్సిడెంట్స్ ద్వారా వాళ్ళు నేర్చుకున్నారు సబ్మిసివ్గా ఉండటం. సెక్స్లో ఎప్పుడూ మేల్ యాక్టివ్ రోల్ ఉంటుంది, ఫీమేల్ ప్యాసివ్ రోల్, సబ్మిసివ్గా ఉంటుంది. సో ఎంత సబ్మిసివ్గా ఉంటే మేల్ అంత ఇష్టపడుతూ ఉంటాడు. కాబట్టి వాళ్ళు ఏం చేస్తారు, సబ్మిసివ్గా ఉండే బిహేవియర్ నేర్చుకుంటారు. మాటల్లో కూడా తేడా తెలుస్తుంది, వాళ్ళ ప్రవర్తనలో తేడా తెలుస్తూ ఉంటుంది. ఆ తర్వాత మెల్లగా నన్ను ఎవరో ఒకరు కేర్ తీసుకోవాలి, కేర్ తీసుకోవాలన్న దాంట్లో ఇటువంటి వాళ్ళ భార్యను పడి తర్వాత వాళ్ళ జీవితంలో ఇబ్బంది పడుతూ ఉంటారు. కౌన్సిలింగ్తో ఓవర్కమ్ చేయొచ్చు. ఈవెన్ లెస్బియన్ కూడా ఓవర్కమ్ చేయొచ్చు. బట్ గేస్కి చాలా ప్రాబ్లం అవుతుంది. సో మగపిల్లల మీద సెక్షువల్ అబ్యూస్ జరగదు అని పేరెంట్స్ ఉంటారు. ఫస్ట్ పేరెంటింగ్, చాలామంది సమస్య ఏంటంటే పేరెంటింగ్ తెలియదు. దిక్కుమాలిన జాబ్ చేయటం కోసం 16 నుంచి 20 సంవత్సరాలు మనం లక్షలు ఖర్చు పెట్టి చదువుతున్నాం. ఈ సంపాదించేది రోజుకు 12-14 గంటలు పనిచేసి సంపాదించేది పిల్లల కోసమే. కానీ పిల్లల్ని వదిలేసేసి పిల్లలకి అసలు ఎట్లా పెంచాలో తెలియదు. అమెరికా వెళ్ళిపోతుంటారు, ఆస్ట్రేలియా వెళ్ళిపోతుంటారు. మళ్ళీ వాళ్ళు ఆల్రెడీ ఈఎంఐలు ఉంటాయి కదా, అందుకని ఏం చేస్తారు, మళ్ళీ 9 నెలలు ఉంటే కష్టమని ముందే డాక్టర్ని రిక్వెస్ట్ చేసుకుని ముందే 4 రోజులు వారం రోజులు ముందే సర్జరీ చేపించేసి బేబీని తీసి అమ్మ ముఖాన్ని కొట్టేసేసి లేకపోతే నానమ్మ ముఖాన్ని కొట్టేసి మళ్ళీ జాబ్స్కి పోతూ ఉంటారు. ఎందుకంటే ఈఎంఐలు కట్టాలి. అందరికీ చెప్పుకున్నాం, పెద్ద పెద్ద విల్లాలు కొన్నాం, BMW car కొన్నాం, పోల్చుకున్నాం. కాబట్టి అది మనం పేరెంటింగ్ ఉన్నటువంటిది. సో పేరెంటింగ్ మనకి ఆ పేరెంట్స్ చక్కగా టీచర్స్ లాగా బిహేవ్ చేస్తారు.
వాళ్ళు టీచర్సు, పిల్లలు స్టూడెంట్స్ అయినట్టుగా చక్కగా టీచ్ చేస్తూ ఉంటారు. పోలీసుల్లాగా బిహేవ్ చేస్తారు. వాళ్ళు దొంగలు, వీళ్ళు పోలీసు అన్నట్టు గైడ్ లాగా చేస్తారు, సైకాలజిస్ట్ లాగా చెప్తారు, ఎన్నో చెప్తారు తప్ప పేరెంట్ లాగా మాత్రం బిహేవ్ చేయరు. నేను చెప్తాను, మీరు ఎంత చదువుకున్నా, ఎంత సంపాదించినా, ఎన్ని వేల కోట్లు సంపాదించినా మీ పిల్లలకు మీరు కేవలం పేరెంట్స్ మాత్రమే. ఆ పేరెంట్ రోల్ ప్లే చేయాలి. ఏంటి పేరెంట్ రోల్? వాళ్ళకి ఎమోషనల్ సెక్యూరిటీ కల్పించాలి. నేను అడుగుతాను, ఏ క్లయింట్ వచ్చినా ముందు అడిగేది ఏంటంటే, ఆడపిల్లలకి నువ్వేమన్నా పొరపాటు చేస్తే మీ ఫాదర్ దగ్గరికి వెళ్ళి దాన్ని ఓపెన్గా షేర్ చేసుకునే ఫ్రీడమ్ ఉందా అని అడుగుతాను. అందులో తెలిసిపోతుంది. లేదు మా ఫాదర్ అంటే భయం అంటారు, మదర్తో ఫ్రెండ్షిప్ ఉంది, మదర్తో కాదు ఫాదర్తో ఉండాలి. సో మదర్ రోల్ వేరే ఉంటుంది, ఫాదర్ రోల్ వేరే ఉంటుంది. అలాగే ఈ యాక్ట్ తెలియకపోవటం వల్ల ignorance of law is not excusable. నేను సినిమాలు చూడను, కోర్టు అనే సినిమాలో లాస్ట్కి వాళ్ళ అమాయకులను వదిలేశారంట. అట్లా ఎప్పుడు వదలదు. అంతేకాదు, కేసు ఫైల్ చేసిన వాళ్ళు విత్డ్రా చేసుకున్నా చెల్లదు, ఇది క్రైమ్. నా కూతురు ఓకే, మా అన్న కొడుకే కదా అని చెప్పేసి ఆ తల్లి నా కూతురుని చేసినా సరే నాకు ఓకే అని చెప్పేసి ఆ అమ్మాయి కూడా నోరు మూపిచ్చేసింది అనుకుందాం, అది చెల్లదు. ఎందుకంటే పిల్లలు మీ ప్రాపర్టీ కాదు, పిల్లలు సమాజానికి చెందిన వాళ్ళు, ఈ దేశానికి చెందిన వాళ్ళు, ఈ ప్రపంచానికి చెందిన వాళ్ళు. కాబట్టి మాకు ఇష్టమే మా తమ్ముడు మా కూతుర్ని అంటే వరసే కదా, ఇట్లాంటివి చేస్తుంటారు చాలామంది పేరెంట్స్. ఒక కేసులో ఏం చేశారంటే, అమ్మాయి తన మేనమామ రేప్ చేశాడు. రేప్ చేస్తే తను పోయి అమ్మమ్మకి చెప్పింది, అమ్మకి చెప్పింది, అమ్మ అమ్మమ్మ. సో ఇతను చేసుకోబోయేవాడు కదా అని చెప్పి తర్వాత నెక్స్ట్ టైం ఏం చేశారంటే, ఆమె అతను ఉన్నప్పుడు బయట నుంచి గొల్లెం పెట్టేసి వాళ్ళిద్దరు వెళ్ళిపోయారు. ఆ అమ్మాయికి ADHD ఉంటుంది కాబట్టి హైపర్ ఉంటుంది, ఆమెను లొంగ తీసుకోవటం అనేటువంటి పేరు పెట్టారు. ఇలా అనేకం జరుగుతూ ఉంటాయి. కాబట్టి పేరెంటింగ్ చాలా ఇంపార్టెంట్. టీచర్స్కి అందరికీ అవగాహన ఉండాలి. అండ్ పిల్లల్ని ప్రేమతో చూడండి. ఎంతసేపు మార్కులు మార్కులు, చదువు, ర్యాంకులు, టాపర్ టాపర్ ఇటువంటి అన్నీ చేస్తూ ఉన్నారు. మీ టాపర్ ఎంత టాపర్ అయినా సరే, నా దగ్గరికి ఆల్ ఇండియా టాపర్స్ వస్తారు. ఐఐటిలో ఆల్ ఇండియా టాపర్స్, సిఏ టాపర్లు, పెద్ద పెద్ద వాళ్ళు వస్తారు. వాళ్ళందరికీ మార్కులు లేవా? మార్కులు ఉన్నాయి. ఎడ్యుకేషన్ అంటే అకాడమిక్స్ కాదు. నేను చెప్తూ ఉంటాను, బీటెక్ జస్ట్ ఈ ఐఐటి కంటే ఐఐటి జస్ట్, ఇంకా నిజం చెప్పాలంటే ఇద్దరు ఐఐటి పేరెంట్స్ పిల్లవాడి కంటే ఐటీఐ చదివిన పిల్లవాడు బెటర్ ఉంటాడు. ఎందుకంటే ఐఐటి అనేది అహం తెచ్చేస్తుంది. మేము ఇంత చదువుకున్న, వాళ్ళు చదువుకోలేదు, వాళ్ళు చదువుకున్నది కేవలం టెక్నికల్ ఎడ్యుకేషన్, వృత్తి విద్య మాత్రమే. జీవితానికి పనికిరాని విద్య వేస్ట్ అంటాను నేను. కాబట్టి మనము ఈ కాంపిటేటివ్ వరల్డ్లో పడిపోయి ఎంతసేపు సంపాదనకు పనికొచ్చే వాటిని చదువు అనుకుంటున్నాము.
అండ్ 9th class లెవెల్లోనే సెక్స్ ఎడ్యుకేషన్ ఉండాలి. సెక్స్ ఎడ్యుకేషన్ అంటే how to participate in sex కాదు. సెక్స్ ఎడ్యుకేషన్ అంటే రీప్రొడక్షన్ గురించి, తన బాడీ ఎలా మారుతుంది, ఎలా రీప్రొడక్షన్ జరుగుతుంది ఆడపిల్లలకి మగపిల్లలకి, ఎప్పుడు సేఫ్ పీరియడ్, ఎప్పుడు ఎగ్ రిలీజ్ అవుతుంది, పీరియడ్స్ ఏంటి. చాలామందికి ఆ సేఫ్ పీరియడ్ తెలియదు, చదువుకున్నారు అందరూ, పెళ్ళిళ్ళు అయిపోయిన తర్వాత సేఫ్ పీరియడ్ ఎప్పుడో తెలియదు. అండ్ చాలామంది ఆడపిల్లలకి పీరియడ్స్ వచ్చినప్పుడు అదేంటో తెలియక తనకేమో క్యాన్సర్ వచ్చేసిందేమో అని భయపడిన ఆడపిల్లలు, చెప్పాలంటే ఆ పిల్లల్ని ఇంకా ఆ విక్టిమ్ని బ్లేమ్ చేస్తూ ఉంటారు. బయటకు వెళ్ళి ఎవరన్నా తనతో మిస్బిహేవ్ చేస్తే అది పేరెంట్స్ చెప్పాలంటే ఎందుకు భయము? పేరెంట్స్ వీళ్ళనే తిడతారు, నువ్వు అట్లా డ్రెస్ చేసుకున్నావు, ఇట్లా డ్రెస్ చేసుకున్నావు, నువ్వు మగరాయిలాగా తిరుగుతున్నావు, నవ్వుతున్నావు, ఇట్లా చేస్తున్నావు, అట్లా చేస్తున్నావు అంటారు. అలా కాకుండా ఎంపతితోని ఫస్ట్ వినండి, జడ్జ్ చేయొద్దు. సైకాలజిస్ట్ చేసే పని ఏంటి? సైకాలజిస్ట్ దగ్గర ఎందుకు వింటారు? పేరెంట్స్ అంటారు మేము అదే చెప్తున్నాం సార్, మీరు చెప్పిందే మేము చెప్పాము. కాదు, చాలా తేడా ఉంది. మీరు జడ్జ్ చేస్తున్నారు, సైకాలజిస్ట్ జడ్జ్ చేయకుండా వింటూ ఉన్నాడు, కంప్లీట్గా వింటూ ఉన్నాడు, పూర్తిగా వింటూ ఉన్నాడు. సో పేరెంట్స్ పూర్తిగా వినాలి, జడ్జ్ చేయొద్దు, ఎడ్యుకేట్ చేయాలి. ఎడ్యుకేట్ చేయటం అంటే టీచింగ్ కాదు, వాళ్ళకి అర్థమయ్యేలాగా చేయాలి, అవేర్నెస్ క్రియేట్ చేయాలి. సో ఇది చాలా ఇంపార్టెంట్. శివచందన దీని మీద వర్క్ చేస్తుంది. ఫర్దర్ కూడా మీకు ఎక్కడైనా మీ స్కూల్స్లో కానీ, మీ కాలేజెస్లో కానీ, ఇంకెక్కడైనా మీ ఆఫీస్లో కానీ పోక్సో గురించి కానీ, పాష్ గురించి కానీ ఏమన్నా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కావాలంటే ఆ అమ్మాయి వస్తుంది, అమ్మాయిని కాంటాక్ట్ చేయొచ్చు. సునంద గారికి మీరు మెసేజ్ పెడితే అమ్మాయి నెంబర్ ఇస్తుంది. ఆడపిల్ల కాబట్టి నేను పబ్లిక్గా చెప్పలేను, సో ఇస్తుంది. అటువంటి ఏమైనా ఉంటే మీ స్కూల్స్లో వాటిలో కండక్ట్ చేయొచ్చు. రైట్.